కీర్తనలు డెబ్బయవ అధ్యాయం దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము యహోవా నా సహాయం నాకు త్వరగా రమ్ము నా ప్రాణము తీయగోరువారు సిగ్గుపడి అవమానమందుదురుగాక నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునందుదురుగాక ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయమందుదురుగాక నిన్ను వెతుకువారందరూ నిన్ను గూచి ఉత్సహించి సంతోషించుదురుగాక నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడును గాక అని నిత్యమూ చెప్పుకుందరుగాక నేను శ్రమలపాలై దీనుడనైతిని దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము నాకు సహాయము నీవే నా రక్షణకర్తవు నీవే యహోవా ఆలస్యము చేయకుమి డెబ్బై ఒకటవ అధ్యాయము యహోవా నేను నీ శరణు చొచ్చి ఉన్నాను నన్నెన్నడూను సిగ్గుపడనియ్యకుము నీ నీతిని బట్టి నన్ను తప్పింపు నన్ను విడిపింపుము నీ చెవి చెవియొగ్గి నన్ను రక్షింపు నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవే నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు నా దేవ భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపు కీడు చేయి వారి పట్టులో నుండి బలాత్కరుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువా యహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసివైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడుకుము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకొనిచున్నారు నా ప్రాణము కొరకు పొంచి ఉన్నారు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వానిని విడిచెను తప్పించి వారెవరనూ లేరు వానిని తరిమి పట్టుకొనుడి అని వారు అనుకొనిచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయం నాకు త్వరపడి రమ్ము నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక నాకు కీడు చేయ జూచువారు నిందపాలే మానవ మానభంగము నందుదురుగాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమల్లా వివరించును అవి నాకు ఎన్నశక్యము కావు ప్రభువైన యహోవా యొక్క బలవత్ కార్యములను బట్టి నేను వర్ణింప మొదలుపెట్టేదను నీ నీతి మాత్రమే నేను వర్ణించదను దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్యకారములు నేను తెలుపుచునే వచ్చితిని దేవా వచ్చు నీ బాహుబలమును గుచ్చియు పట్టబావు వారందరికీ నీ శౌర్యమును గుచ్చియు నేను తెలియచెప్పినట్లు తలనెరిసి వృద్ధుడనయ్యుండు వరకు నన్ను విడువకము దేవా నీ నీతి మహాకాశం అంత ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన బాధలకును మాకు కలగజేసిన వాడా నీవు మరలా మమ్ము బ్రతికించదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మమ్ము లేవనెత్తదు మరలా మమ్మల్ని ెత్తేదవు నా గొప్పతనమును వృద్ధి చేయుము నా తట్టు మరలి నాకు నెమ్మది కలగజేయుము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వర మండల వాద్యముతో నిన్ను స్థుతించెదును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవా సితారాతో నిన్ను కీర్తించెదును నేను నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును నాకు కీడు చేయజూచువారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొంది ఉన్నారు కాగా నా నాలుక దినమెల్లా నే నీతిని వర్ణించును